Hi hello, welcome to Maguva channel. మరో వారం రోజుల్లో బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 ప్రారంభం కాబోతుంది. ఈసారి సెలబ్రిటీలతో పాటు సామాన్యులు కూడా హౌస్లోకి రానున్నారు. ఇందులో భాగంగానే కామర్స్ ఎంట్రీ కోసం అగ్ని పరీక్ష అనే కంటెస్ట్ను నిర్వహిస్తున్నారు బిగ్ బాస్ నిర్వాహకులు. బిగ్ బాస్ విన్నర్లు అభిజిత్, బిందు మాధవి, అలాగే నవదీప్ ఈ షోకు జడ్జిలుగా వ్యవహరిస్తున్నారు. అలాగే శ్రీముఖి యాంకర్గా చేస్తుంది. తాజాగా ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్షకు ప్రముఖ డైరెక్టర్ జాగర్లమూడి క్రిష్ వచ్చారు. సెప్టెంబర్ 5న తన ఘాటీ సినిమా రిలీజ్ కాబోతుండడంతో ప్రమోషన్స్ కోసం బిగ్ బాస్ అగ్ని పరీక్షకి వచ్చారు. ఈ సందర్భంగా అగ్ని పరీక్ష కాంటెస్ట్కు ఎంపికైన కంటెస్టెంట్ల గురించి ఆసక్తిగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఇక్కడున్న కంటెస్టెంట్లో మీకు ఎవరు బాగా అనిపించారని క్రిష్ని శ్రీముఖి అడిగింది. దీంతో నిఖిత పేరు చెప్పారు క్రిష్. అలానే మాస్క్ మ్యాన్ హరీష్ని చూసి మీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది అన్నారు. ఈ సందర్భంగా కంటెస్టెంట్లు కొంతమందికి ఒక డిఫరెంట్ టాస్క్ ఇచ్చాడు నవదీప్. మీరు ఎవరైనా సరే డేర్ చేసిన ముఖం మీద నీళ్లు కొట్టాలి అంటూ ఛాలెంజ్ విసిరాడు. అయితే కంటెస్టెంట్స్ ఎవరు ముందుకు రాలేదు. అయితే తను కంటెస్టెంట్ అయితే ఖచ్చితంగా నీళ్లు కొట్టేవాడిని అంటూ క్రిష్ చెప్పారు. ఇదే సందర్భంగా నల్గొండ కేతమ్మ మాట్లాడుతూ యజమాని అంటే మనకి దేవుడు, కొట్టలేం సారని చెప్పింది. దేవుడు అంటున్నారు కదా, శివుడి మీద నీళ్లు పోస్తున్నాం అనుకుని పోసేయండి అని క్రిష్ రిప్లై ఇచ్చాడు. ఆ తర్వాత కేతమ్మ తన జీవితంలో పడిన కష్టాల గురించి పాట రూపంలో చెప్పింది. ఆమె ప్రతిభకు ఫిదా అయిన క్రిష్ మీకు ఇష్టం ఉంటే నా తదుపరి చిత్రంలో మీ చేత ఓ చిన్న పాత్ర చేస్తాను అని బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఇది వినగానే కేతమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మీరు వచ్చినప్పటి నుంచి ఏ భేషజాలు లేకుండా ఆటని ఆటలాగా చాలా చక్కగా ఆడుతున్నారు. అన్నిటికంటే ఏంటంటే ఇసుమంత కూడా ఎక్కడ తగ్గకుండా వీరందరూ ఒక ఎత్తు, మీరు ఒక ఎత్తులా కనపడ్డారు అంటూ కేతమ్మపై ప్రశంసలు కురిపించారు. మొత్తానికి బిగ్ బాస్లో వెళ్ళినా వెళ్ళకపోయినా క్రిష్ తర్వాతి సినిమాల్లో నల్గొండ కేతమ్మ కనిపించనుందన్నమాట.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.